గౌరవాన్ని పోగొట్టింది ఆమె తెలంగాణలో. మళ్ళా 20,000 కోట్ల రూపాయల స్కామ్ పెట్టింది మొత్తం. ఆమె వల్ల మంచోడు కేజ్రీవాల్, పెద్ద మంచి గొప్ప నాయకుడు కేజ్రీవాల్, కేజ్రీవాల్ ఖతం అయిపోయిండు. కేవలం లిక్కర్ స్కామ్ వల్ల కేజ్రీవాల్ పోయిండు. ఇది ఇక్కడ నుంచి నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా వరకు, కేరళ వరకు దాకింది అమ్మగారి లిక్కర్ దందా. ఏమండి, ఆమె ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉండే నైతిక హక్కు ఉన్నదా? నేను ఒకటి పిల్ల మీకు ప్రశ్నిస్తున్నా, టీఆర్ఎస్ పార్టీకి, విలేకరులకు కాదు, మీ పార్టీకి ఎవరైనా రేపు వరంగల్కి వచ్చే మీటింగ్కి పైసలు తీసుకోకుండా ఒక మనిషి ఎత్తరా? గుండె మీద చేసుకొని చెప్పాలి తెలంగాణ ఉద్యమకారులు. అలా తెలంగాణ ఉద్యమకారులు లేరు, మొత్తం బ్యాండ్ మేళం బ్యాచే జరిగింది ఆడ. కేసీఆర్ ఇంట్లో పనిచేసేటోళ్ళు, కేసీఆర్ తలుపు తీసేటోళ్ళు, కేసీఆర్ టాబ్లెట్ ఇచ్చేటోళ్ళు, కేసీఆర్ బట్టలు ఇస్త్రీ చేయించుకొచ్చేటోళ్ళు, లేదా కేసీఆర్ మనవన్ని స్కూల్లో తీసుకుపోయేటోళ్ళు, వీళ్ళేనండి ఆడుంది. వాళ్ళకే టికెట్లు ఇస్తారు కేసీఆర్, బానిసలకు బానిసలకి. కాబట్టి మీరు చేస్తున్నటువంటిది టీఆర్ఎస్ కా బీఆర్ఎస్ కా, అసలు ఏం పార్టీ మీది? మీ లక్ష్యం ఏంది, సిద్ధాంతం ఏది? మీరు 25 ఏండ్ల పాటు చేసిన మోసాలని, 20 సంవత్సరాల పాటు మోసాలని క్షమాపణ అడగాలి ముందు కేసీఆర్. నేను దళిత ముఖ్యమంత్రి చేతనా తప్పైపోయింది దళితులారా అని చెప్పాలి. నేను 3 ఎకరాల భూమి ఇస్తానన్నా ఇయ్యలేకపోయినా క్షమించండి, దళిత బంధు ఇస్తానన్నా ఇయ్యలేకపోయినా క్షమించండి అని చెప్పి ఆ మీటింగ్ పెట్టాలి. నువ్వు దళిత బంధు ఇయ్యలేదు, దళితుని మీ పార్టీ అధ్యక్షుని చేయి. మీ బిడ్డ పూలే విగ్రహం కోసం తిరుగుతుంది కదా బీసీ, ఆమె బీసీ అంట దొరసాని. బీసీలకు వాయిస్ లేకుండా చేస్తాంది, బీసీలని నాయకుడు నాయకత్వ లక్షణాలు లేకుండా చేస్తుంది ఇవాళ ఆమె. మరి ఆమెను చెప్పాలి బీసీల ప్రెసిడెంట్, ఆమెను బీసీల ప్రెసిడెంట్ చేయించామని వాళ్ళ నాయన డిమాండ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. కేటీఆర్ ఆయన మోడలింగ్ కు ఎక్కువ, రాజకీయం తక్కువ. ఆయనకు మంచి మంచి మాటలు వస్తాయని నేను అనుకుంటాను. ఆయన ఏం చేసింది చెప్పండి తెలంగాణ కోసం? తెలంగాణ ఉద్యమం చేస్తుంటే తండ్రిని తప్పించుకొని తిరిగేది ఆయన. ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక బిజినెస్ పొలిటీషియన్ లాగా ఉంటాడు. ఆయన కూడా డబ్బులకు అలవాటు పడ్డాడు. కేసీఆర్ అయితే ఒక ఆకలి ఉన్న పులిలాగా తెలంగాణ సంపదను దోచుకొని తిన్నాడు. ఇటువంటి నీచులకు, ఇటువంటి డబ్బుల మీద ఆశ ఉన్న కుటుంబానికి మీటింగ్ పెట్టే తెలంగాణ గురించి నైతిక హక్కు లేదు. అలా వాళ్ళకు ఉన్నటువంటి తమ తెలంగాణ ఫ్లేవర్ని, వాసననే పోగొట్టుకున్నారు ఇప్పుడు వాళ్ళు. తెలంగాణ కాదు కదా, భారత రాష్ట్ర సమితి కదా. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ భారత రాష్ట్ర సమితి పెట్టి 2 ఏళ్ళు అయినాక మళ్ళీ ఇప్పుడు దానికి 25 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ అని మళ్ళీ చెప్పుడేంది? నువ్వు దేశ పార్టీ కదా, మీరు జాతీయ పార్టీ అయిపోయా.